హాయ్ అండి, welcome to Bhanamma kaburlu. So మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి ఈ వ్లాగ్ ఏంటంటే గోదావరి జిల్లాలో సంక్రాంతి పండుగ అనేది చాలా ఫేమస్ అండి. సో ఈ సంక్రాంతి పండుగ మాకు మొదలయ్యింది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చేసేది, మా ఆడవాళ్ళు అందరం చేసేది ఏంటంటే పిండి వంటలండి. సో ఈరోజు అయితే అత్తయ్య గారు వచ్చారు, మేము జంతికలు అయితే వేస్తున్నాము. సో మా సందడి అయితే ఇలా ఉంది, బయట పోయి పెట్టేసాము. రాజుల మామ గారు హాయ్ చెప్పండి. ఏ నాకు అందరూ సపోర్ట్ ఇస్తారండి, ఆరు పోర్షన్ వాళ్ళే కాదు, మా అత్తయ్య గారు కూడా పాపం నేను ఒక్కదాన్నే చేసుకోవాలి అని అనేటప్పటికీ పాపం వచ్చారు, సాయం వచ్చారు. అమ్మ ఉన్నప్పుడైతే అమ్మే అన్నీ చేసి పెడితే మనం తినిపెట్టేవాళ్ళు, ఇప్పుడు బట్ అలాగా కుదరదు కదా. సో అందుకని చెప్పి టైం ఎప్పుడు ఒకలాగా ఉండదు కనుక ఈ వంటలన్నీ కూడా నేర్చుకుంటున్నాను. అక్క ఫోన్లో చెప్పింది కొలతలు ఏవేవి ఎలా వేసుకోవాలన్నది. కేజీ బియ్యానికి పావు కేజీ పుట్నాల పప్పు వేయాలి, అంటే 2 కేజీలు వేసుకుంటే అర కేజీ పుట్నాల పప్పు అనమాట. సో నేను అలా 4 కేజీలు పిండి ఆడించాను, కేజీ పుట్నాల పప్పు వేసి ఆడించేసాను అనమాట. అది జంతికలకి అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. కొంతమంది ఏంటంటే మినపగుళ్ళు వేసుకుంటారు, ఏ మామగారు మినపగుళ్ళు వేసుకుంటారు కదా, కొంతమంది మినపగుళ్ళు వేసుకుని చేసుకుంటారండి. నేనైతే పుట్నాల పప్పు వేసాను. మా పావని గారు అయితే మా అత్తయ్య గారుని వీళ్ళైతే మాత్రం పచ్చిశనగపప్పు వేసుకుని చేసుకున్నారు. అది కూడా ఏంటంటే కేజీకి ఎంత అండి అత్తయ్య గారు?
గ్యాస్ వచ్చేస్తుంది.
పావు కేజీయా? మనం చెప్పండి ఎంత పావు కేజీయా శనగపప్పు? అది ఏంటంటే ఇది గట్టి వస్తుంది అనమాట. అది పిండి కలుపుకున్నప్పుడు వేడి నీళ్ళు వేసి కలుపుకుంటారు. ఇది ఇలా అయితే పుట్నాల పప్పు అయితే మనం చల్లీలతో కలిపేసుకోవచ్చు. ఈ గుల్లగా వస్తాయి. అది కూడా ఏంటంటే వేడి నీళ్ళు వేసుకుంటారు, కానీ నొక్కినప్పుడు కొంచెం ఇబ్బంది పడతాం అనమాట. ఇది కూడా టేస్ట్ బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. నేను ఇందులో ఏంటంటే నువ్వులు వేసాను ఎక్కువ, నువ్వుపప్పు, తెల్ల నువ్వుపప్పు వేసాను, అలాగే వాము కూడా వేసుకున్నాను, చల్లీలతోటే కలిపేసాను ఈ పిండి కూడా. లోపల
అయిపోయిందిరా.
ఒక స్త్రీ లోపలే ఉంది, బయటికి రావట్లేదు.
వాటికి నాలుగు తీసేయచ్చమ్మా.
ఇదిగోండి పిండి ఇలా ఆడించి పెట్టేశాను నేను. ఏంటంటే కోటా బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం, అయ్యే చక్కగా కడిగేసి శుభ్రంగా వీటికి 4 సార్లు కడుక్కుని ఎండలో పోసేసుకోవడమే. బాగా ఎండిన తర్వాత అందులోనే మనం పుట్నాల పప్పు కొలత చెప్పాను కదా మీకు, కేజీకి పావు కేజీ పుట్నాల పప్పు వేసుకోవాలి. అలా నేను 4 కేజీల బియ్యానికి 1 కేజీ పుట్నాల పప్పు వేసాను నేను. ఇది బాగా ఆడించుకోవాలండి. మిల్లుకి ఇచ్చేసాను. మిల్లుకి ఇచ్చేస్తే మీకు ఇలా మెత్తగా పిండి అయిపోతుంది. దీంట్లో మనం చన్నీళ్ళు వేసేసుకుని కలిపేసుకోవడమే. మనం జంతికలు చేసుకున్నప్పుడు చల్లీలు వేసుకుని కొంచెం నువ్వుపప్పు వేసుకుని వామ్ వేసుకుని కలుపుకుంటే ఇంకా ఇలాగా జంతికలు రెడీ అయిపోతాయి. నలుగురు అలా చేసుకుంటేనే ఏదైనా సందడి సందడిగా ఉంటుందండి. అది కేజీకి ఎన్నో రాలేదు లాస్ట్ టైం, బయట నుంచి రెడీమేడ్గా నేను కొనుక్కుంటే జంతికలు ఏంటి, సున్నుండలు ఏంటి, కరకజ్జొండలు ఏంటి, కేజీకి ఎన్నో రాలేదు, ఒక 10-15 వస్తాయి అంతే, అంతకు మించి ఎక్కువ రావు. సో మనం ఆడించుకుని ఇలాగ పిండి ఇలా ఇంటి దగ్గర జంతికలు వేసుకుంటే కొంచెం మనకే సాటిస్ఫాక్షన్ ఉంటుంది, వచ్చిన చుట్టాలకు కూడా మనం పెట్టచ్చు. సో ఈ సంక్రాంతికి మీరు ఏమేం చేసుకుంటున్నారు అన్నది కూడా కామెంట్ చేసేయండి. సో మేము స్టార్ట్ చేసేసాము, బాణమ్మ ఇంటికి వచ్చేసేయండి.
ఇలాగేసి.
ఇదిగోండి రెడీ అయిపోయినాయి జంతికలు. డబ్బా నిండా చేసి పెట్టాం. నువ్వు పప్పు వేసుకుంటే ఎక్కువ బాగుంటుంది అన్నమాట. సో చాలా గుల్లగా ఉంటాయండి ఇవి. ఇదిగో చూడండి, పుట్నాల పప్పు వేస్తే ఇలా గుల్లగా ఉంటాయి అన్నమాట.
రాదది. నువ్వు పేర్లు మనలో ఉన్నాయి.
హాయ్ అండి, ఈరోజు అయితే గులాబీ గుత్తులు వేస్తున్నాం.
కేజీ కేజీ చెప్పండి. కేజీ కేజీ
గులాబీ గుత్తులు వేస్తాం. అత్తయ్య లేవండి, ఒకసారి చూపిస్తాను. గులాబీ గుత్తులు వేసామండి. ఏముంటుంది, మైదా పిండి కేజీ, ఒక చిన్న గ్లాస్ తోటి వరిపిండి వేసుకుంటే కరకరలాడతాయి. కొంచెం బెల్లం మిక్సీ పట్టేసి మనం స్వీట్ చూసుకుని వేసుకోవడమే.
2 కేజీలు మైదా, 2 కేజీలు డబ్బులు నాకు ఇస్తే కొంచెం నీకు సాయం చేస్తాను.
ఇదిగో మా అత్తయ్య గారు చూసారా ఏమంటున్నారా, డబ్బులు డబ్బులు ఇచ్చేయాలంటే.
2 కేజీలు మైదాకి ఒక అర కేజీ వరిపిండి, కేజీ బెల్లం కలిపేసుకుని వేసేసుకుంటామే.
వరిపిండి, కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకోవాలన్నారు కదా. ఇలాంటివి కొనుక్కుంటే మీకు బాగా వస్తాయి.
కనబడుతున్నానా?
పిజ్జా
అయితే ఈ మాడిపోతున్నాయి పొంగడాలా వదలకుండా తింటా తీస్తున్నా.
లాస్ట్ పిండి ఇలా పొంగడాలు వేస్తామండి. చిన్న తీయ పెద్ద తీయ చేసాం, గులాబీ గుత్తులు చేసాం ఫ్రెండ్స్. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాం. సరేండి. అబ్బాయిలా ఎరవగానే ఇరిగిపోతుంది, పట్టుకోండి, అదే తీసుకోండి.
నేను తగను అంతే.
ఎలా ఉంది? బాగున్నాయి కదా, క్రంచీగా కరకరలాడుతూ బాగున్నాయి.
బాగున్నాయి.
సున్నుండల పొడి అండి, ఇలా ఆడి పెట్టేసుకోవచ్చు మీరు. ఏముంది మనకి ఇదివరకుట్లాగా మనకి మినపగుళ్ళు మినుములు తెచ్చుకొని వాటిని వేయించుకుని వాటిని తిరగల్లో వేసుకుని పప్పు ఆడుకుని దాన్ని తీసుకెళ్ళి చెరుక్కుని మళ్ళీ మిల్లుకి ఇచ్చుకుని పొడి చేసుకునేవారు. కానీ మనం ఏంటంటే ఎంత ప్రాసెస్ ఎక్కువ అవుతుంది కనుక మినపగుళ్ళు తీసుకుని ఆ మినపగుళ్ళలో బాగా చిన్న మంట మీద బాగా వేయించానండి. నేను ఒక 2 కేజీలు తీసుకున్నాను మినపగుళ్ళు. బాగా వేయించేసి ఒక అర కేజీ మినపప్పు బాగా వేయించాను. దాన్ని కూడా చిన్న మంట మీద. పెద్ద మంట పెడితే మాత్రం మాడిపోతుంది. చిన్న మంట మీదే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకున్నాను. అలాగే 2 కేజీలున్నర అయినట్టు కదా, 2 కేజీలు మినపగుళ్ళకి ఒక అర కేజీ మినపప్పు వేసుకుని బెల్లాన్ని ఇలా దంచుకోవాలి. దీనికి ముద్ద బెల్లం కన్నా ఇలా అచ్చు బెల్లం అయితేనే మీకు బాగుంటుంది అనమాట.
చూసారా, ఇలా అచ్చు బెల్లం తీసుకుంటేనే సున్నుండలకి బాగుంటుంది. చూడండి, ఇదిగో ఇలా బెల్లం పొడి ఆడేసుకున్న తర్వాత ఈ సున్నుండల పొడిని కూడా కొంచెం వేసుకుని మళ్ళీ మనం మిక్సీ పట్టుకుందాం. చూసారు కదండి, ఇదిగో బెల్లము మినుముల పొడి ఇలా ఆడేసుకుంటే మనకి సున్నుండల పొడి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది అచ్చు బెల్లం కనుక మనకి ఇలా పొడి పొడిగా వస్తుంది చక్కగా. అంటే బెల్లం ముక్క పంటి కింద కూడా పడదనమాట సున్నుండల పొడి ఇలా ఆడుకుంటే. ఇది మాకు మా అక్క చెప్పింది, అక్క చెప్పినట్టు చేస్తున్నాను అనమాట. సున్నుండల కోసం నెయ్యి అయితే ఇలా కాసి పెట్టుకుంటున్నానండి. నెయ్యి వేసుకొని ఇలా ఉండలు ఒత్తుకోవాలన్నమాట. మీకు ప్రొసీజర్ చెప్పాను కదా ఆల్రెడీ. మినపగుళ్ళు పొట్టు తీసేసిన మినపగుళ్ళు 2 కేజీలు అయితే ఒక అర కేజీ మినపప్పు, అంటే మంచి కలర్ రావడానికి అనమాట. మా అక్క చెప్పింది అలాగే చేస్తున్నాను. అమ్మ ఉన్నప్పుడైతే మినపగుళ్ళు మినుములు తీసుకొచ్చి వేపించి చేసేది. ఇప్పుడు ఆ తిరగల్లో వేసి ఆడి చెరిగి ఇవన్నీ ఇప్పుడు తెలియదు కదా, అందుకని చక్కగా మనం చిన్న సైజు కావాలంటే చిన్న సైజు చేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడే పిండి ఇలా నొక్కుకుంటే సున్నుండి అయిపోతుంది.
సంక్రాంతి అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటండి, ముగ్గులే కదా. సో మా ఇంటి ముందు ఇలా ముగ్గులు వేసుకున్నాము. నైట్ 1 గంట 2 వరకు వేసాం అనమాట. దోమలు అలా కష్టపడి ముగ్గులన్నీ పెట్టుకొచ్చాను.
ఎవరైనా అయితే భోగి అనేటప్పటికి చాలు తొందరగా సరిపోతాయి కదా. మా ఇంటి సంక్రాంతి సందడి. సో భోగి మంట కూడా మేము రెడీ చేసుకున్నాము. రండి అందరూ వచ్చేయండి. రాత్రి ఏమన్నా దొంగలు దొరుకుతాయేమో తెద్దామని చెప్పి అనుకున్నాం, కానీ ఎక్కడ పని అవ్వలేదు మాకు. ఓకే, పరమేశ్వర విఘ్నేశ్వర.
అక్కలేదు చుట్టూరు పోసారు.
ఇక్కడ ఎత్త చుట్టూ ప్రదక్షిణ చేయడానికి ఉంది. నువ్వు రండి వేసేయండి. అవును, అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. ఇదిగో సున్నుండ, భోగిమంట వేసి ఇలా సున్నుండ తినాలన్నమాట. సురేష్ గారు ఇదిగో. ఏది మామగారు ఏరి? వావ్, చాలా బాగా సెట్ చేశారండి.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా రావులపాలెం పార్క్లోని సిఆర్సి సంక్రాంతి వేమన సంబరాలు బాగా జరిగాయండి. నాకు అవార్డు కూడా వచ్చింది.
నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైనా సరే చూడకపోతే కనుక వెంటనే వెళ్ళి చూసేసేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా ఇలాంటి మంచి వీడియోలు చేయాలి, మీ సపోర్ట్ నాకైతే ఉండాలండి. Keep watching Bhanamma kaburlu.